అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to your thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ 35. ఇక వాడిని తాళ్లతో కట్టేసుకొని అశ్వం మీద పడేసుకుని తీసుకొచ్చాడు రాణా. వాడి రాజ్యం నుండి వచ్చిన మనిషిని నిర్దాక్షిణ్యంగా కొట్టారు అన్న కోపంతో తన రాజ్యం మీద యుద్ధం ప్రకటించారు ఆ రాజ్యంలోని రాజు. ఇక ఇరు రాజ్యాల మధ్య యుద్ధానికి విజయభేరి మోగించారు రాణా విక్రమాదిత్య గారి మంత్రి. ఇటు నుండి బాణాలు కత్తెలతో ఒంటి నిండా రక్షక కవచాలతో భటులు రాణా విక్రమాదిత్య వాళ్ళ మీదకి దాడికి వెళ్లారు. యువరాణి దేవయాని తన ఆసనంలో కూర్చొని వాళ్ళని గమనిస్తూ ఉంది. ఆమె గుండెల్లో ధైర్యం చెక్కు చెదరకుండా కనురెప్ప వేయకుండా చూస్తూ ఉంది. ఎందుకంటే రాణా విక్రమాదిత్య మీద గెలిచిన వారు ఎవరూ లేరు కాబట్టి. ఇక వాళ్ళని కత్తులతో నరుకుతుంటే అటు భటులు బాణాలు విసురుతున్నారు. ఆ ప్రాంతమంతా రక్తపాతంగా మారిపోయింది. ఇక ఆ రాజ్యంలోని రాజు వెన్నుపోటు పొడవడానికి రాక్షస నవ్వు నవ్వుకుంటూ రాణా వైపు దూసుకొస్తుంటే అది గమనించిన యువరాణి క్షణంలో రాణా వీపును తాకాల్సిన కత్తి ఆ రాజ్యంలోని రాజునే తాకింది. ఎదురుగా పరాశక్తిలా కనిపిస్తున్న యువరాణిని చూసి కళ్ళు పెద్దవయ్యాయి అతడికి. అతడి వీపు నుండి కత్తి తీసి ఆమె మీదకి దుయ్యబోయాడు. దేవయాని ఒక్కసారిగా కిందకి వంగి అతడి కడుపులో మళ్ళీ కత్తిపోటు దించగానే ఆ రాజు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఇక ఏం జరుగుతుందోనని వెనక్కి తిరిగి చూసిన రాణా రాణిని చూడగానే ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె కళ్ళల్లో పౌరుషం, గుండెల్లో ధైర్యం, ఏమాత్రం చెక్కు చెదరని ఆమె మోము తెగింపు, ఆమె మోముపై అతడి రక్తపు చుక్కలు చూసిన రాణా కళ్ళు పెద్దవయ్యాయి. మొదటిసారిగా అంత తెగింపుతో కనబడుతున్న తన రాణిని చూసి ఇక వాడిని పొడిచి తల తిప్పి ఆమె భర్తను చూసింది. విజయ గర్వంతో ఆమెను చూస్తున్నాడు. మీకేం కాలేదు కదా రాజావారు అంటూ అతడి బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ అడుగుతుంటే, నాకేమవుతుంది రాణివారు, నా రాణి రుద్రమాదేవి ఉండగా అనగానే నవ్వింది. ఇక ఆమెను గట్టిగా హత్తుకుంటూ వచ్చిన పని పూర్తయినట్లు అందరూ ఇంటిదారి పట్టారు. ఊరు సుభిక్షంగా ఉండాలని శ్రీ శ్రీ భ్రమరాంబికాదేవి జాతర రాజ్యం మొత్తం జరిపించాలని ఆజ్ఞాపించగానే ఏర్పాట్లు మొదలుపెట్టారు. రాజ్యాన్ని రంగురంగుల పూలతో అలంకరించారు. ఇక జాతర దగ్గర పడుతుంటే అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఒకరోజు రాణివారు బాగా నీరసించారని ఊర్లో ఉన్న వైద్యుణ్ణి పిలిపించి వైద్యం చేయించారు. ఆమెను పరిశీలించి యువరాణి వారు నెలతప్పారు రాజావారు అంటుంటే చాలా కాలం తర్వాత శుభవార్త విన్న రాజావారికి ఆనందం ఆకాశమే హద్దయింది. ఇద్దరి సంతోషాలకి హద్దులు లేకుండా పోయాయి. ఇంట్లో వాళ్ళందరికీ ఆ శుభవార్తను చెప్పాడు రాజావారు. చాలా సంతోషం రాజావారు, ఇన్నాళ్ళకి చాలా మంచి శుభవార్త చెప్పారు అంటూ రాజావారి అమ్మ అంబికాదేవి సంతోషంతో కొడుకుని హత్తుకుంది. ఇక ఈ సామ్రాజ్యానికి వారసుడు పుట్టబోతున్నాడు అని ఆవిడ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి.
ఇంట్లో పసిపాప అల్లర్లు ఎప్పుడెప్పుడు విందామా అని ఎదురుచూస్తూ ఉంది అంబిక. ఇక రాజావారి అన్న వదినకి పిల్లలు పుట్టలేదు. వాళ్ళ పెళ్ళి అయ్యి కూడా చాలా సంవత్సరాలు అవుతున్నా పిల్లలు పుట్టకపోయేసరికి దేవయాని కడుపుతో ఉందని తెలిసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంది రాజావారి వదిన కమలిని. ఇక దేవయానిని రాజావారు ఇంట్లో వాళ్ళందరూ అపురూపంగా చూసుకుంటుంటే కళ్ళల్లో విషం చిమ్ముతూ చూస్తూ ఉండేది. ఇక ఈ సంవత్సరం అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా జరిపించారు. ఇద్దరి చేతుల మీదుగా అమ్మవారికి వస్త్రాలు సమర్పించి పూజలో కూర్చున్నారు. దేవయానికి 5 నెలలు వచ్చాయి. దీని కడుపు పోవాలంటే ఏం చేయాలి అనుకుంటూ ఒక పన్నాగ పన్నింది కమలిని. పాలల్లో గర్భం పోవడానికి ఏదో పసరు మందు కలిపి ఎంతో ప్రేమ నటిస్తూ దేవయాని గదికి వెళ్ళింది. దీనికి వారసుడు పుడితే ఈ ఆస్తి మొత్తం వాడికే చెల్లుతుంది, అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ వెళ్ళి డోర్ తట్టింది. నీరసంగా ఉండి పడుకున్న దేవయాని మెల్లగా లేచి డోర్ తీసింది. అక్క నువ్వా, రా అంటూ ఆమెని లోపలికి ఆహ్వానించి కూర్చో అక్క అనింది. ఎలా ఉంది దేవి అనింది ప్రేమ నటిస్తూ. కాస్త నీరసంగా ఉందక్క. సరే ఈ పాలు తాగు, నీరసం తగ్గుతుంది అని పాల గ్లాస్ దేవి చేతిలో పెట్టింది. అయ్యో మీకెందుకక్క శ్రమ, ఇందులో శ్రమేముంది, మన ఇంటికి రాక రాక వారసుడు వస్తున్నాడు, నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ పాలు ఎప్పుడు తాగుతుందో అని ఎదురు చూస్తూ ఉంది కమలిని. ఇక కష్టపడి తీసుకొచ్చిన పాలని వెనక్కి పంపిస్తే బాగోదు అని తాగి పాల గ్లాస్ పక్కన పెట్టింది. ఇక కాసేపు మాట్లాడినట్లు చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాజ్యంలోని ప్రజలతో మాట్లాడి దేవయాని దగ్గరికి వచ్చాడు రాజావారు. ఆమె గదికి రాగానే ఒక్కసారిగా గుప్పమన్న వాసన అతడి ముక్కు పుటాలని తాకగానే నొసలు ముడేసి, ఏమైంది యువరాణి, గదంతా ఏదో వాసన వస్తుంది? ఏం లేదు రాజావారు, అక్క నా కోసం నీరసంగా ఉన్నానని పాలలో ఏదో ఔషధం కలిపి తెచ్చింది, అందుకే వస్తుందేమో అనగానే, సరే ఇప్పుడు ఎలా ఉంది అని ఆమె పక్కన కూర్చొని మృదువుగా అడిగాడు. పర్వాలేదు రాజావారు, కాస్త వాంతులు తగ్గాయి అని ఆమె పొట్ట మీద చేయి పెట్టుకొని అపురూపంగా చూసుకుంటూ నిమురుతూ అంటుంది. ఆమెను అలాగే చూస్తూ, చాలా సంతోషంగా ఉన్నావు కదా? అవునండి, చాలా ఏళ్ల తర్వాత నా కడుపు పండింది, అందుకే ఆనందం మాటల్లో చెప్పలేను అంటూ రాజావారిని నవ్వుతూ చూస్తూ అంది. ఆమె తల నిమురుతూ ఆమె సంతోషాన్ని కళ్ళల్లో నింపుకున్నాడు రాజావారు. నేను ఇప్పుడే వస్తాను అంటూ ఊర్లో ప్రజలు రానివారు గర్భంతో ఉన్నారని ఆమె కోసం మామిడికాయలు పలహారాలు చేసి తీసుకొచ్చారు. ఇక రానివారికి ప్రేమగా తీసుకొచ్చిన పలహారాలు మామిడికాయలు ప్లేట్లో పెట్టి తీసుకుని వచ్చాడు రాజావారు. అయ్యో మీకెందుకండి శ్రమ అంటూ మెల్లగా లేస్తుంటే ఆమెను అతడి పక్కన కూర్చోబెట్టుకుంటూ మామిడికాయ ముక్కని రాజావారి చేతులతో ప్రేమగా ఆమె నోటికి అందించాడు. రాజావారు, మిమ్మల్ని ఒకటి అడగనా? చెప్పు దేవి. నాకు శ్రీమంతం చేసుకోవాలనుందండి అని ఆశగా అడగడంతో, అయ్యో నేను మరిచిపోయాను, నువ్వు అంతలా అడగాల? నేను పంతులు గారితో మాట్లాడి ఏర్పాట్లు చేయిస్తాను సరేనా అని ప్రేమగా చెప్పి తెచ్చిన పలహారాలని ఒక్కొక్కటి రుచి చూపించి ఆమె కడుపు నిండడంతో ఇక కాసేపు రెస్ట్ తీసుకో అని బెడ్ మీద పడుకోబెట్టి కిందకెళ్ళాడు. పంతులు గారితో మాట్లాడి శ్రీమంతంకి ఒకరోజు ముహూర్తం బాగుందని చెప్పడంతో ఏర్పాట్లు చేయడం మొదలుపెట్టారు. ఇక రాజుగారి కోట పెద్ద పెద్ద విద్యుత్ దీపాలతో ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. ఇక యువరాణి గారిని చెలికత్తెలు తయారు చేయడంలో పడ్డారు. ముహూర్తం టైంకి శ్రీమంతం జరగాలని చెప్పడంతో రాజావారు యువరాణి గదికి వచ్చి ఆమెను అలంకరించిన కుర్చీలో కూర్చోబెట్టి ముందుగా రాజావారే నుదుటిన కుంకుమ అద్ది చెంపలకు గంధం పెట్టి దేవయానిని ఆశీర్వదించారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఊరందరూ యువరాణిని ఆశీర్వదించి అతిథి తాంబూలాలని స్వీకరించి వెళ్ళిపోయారు. ఇక అలా ఆ రోజు బాగా అలసిపోవడంతో యువరాణి బాగా నీరసించిపోయింది. అంతలో కడుపులో మెలిపెట్టినట్లు నొప్పి రక్తస్రావం అవడం మొదలుపెట్టింది. వెంటనే పక్కనే ఉన్న రాణివారి సేవకురాలు, అయ్యో అమ్మా ఏమైంది అంటూ కంగారు పడుతుంటే, ఇప్పుడే వస్తాను ఆగమ్మా అంటూ రాజావారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. రాజావారు వెంటనే రూమ్కి వచ్చి ఆమెను చూడగానే ఒక్కసారిగా ఒంట్లో వణుకు పుట్టింది. రాణివారు పాన్పుపై కళ్ళు తిరిగి పడి ఉండడం చూసి ఇక వెంటనే ఆ ఊరి వైద్యుణ్ణి పిలిపించి వైద్యం చేయించాడు. కానీ గర్భంలో ఉన్న బిడ్డ ప్రాణాలతో లేదని చెప్పగానే ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు రాజావారు. అంతలో ఊర్లో అమ్మవారి దగ్గర పనిచేసే పంతులు గారు రాజావారి చెవిలో ఏదో రహస్యం చెప్పాడు. వెంటనే అమ్మవారి గుడిలో రహస్య గది ఉంది. ఆ గదిలో నాగమ్మ తల్లి గుడి ఉంది. ఆ గదిలో నాగమణి ఉంటుంది. ప్రతి పౌర్ణమికి ఆ నాగమణి మామూలు రోజుల కంటే శక్తివంతంగా మారుతుంది. ఆ నాగమణిని తీసుకెళ్లి నీ భార్య తల మీద పెట్టి నీ కోరిక కోరుకుంటే ఆ పరమశివుడు నీ కోరికని నెరవేర్చుతాడు. కానీ ఈ ప్రక్రియ పౌర్ణమి రోజు రాత్రి 12 గంటలకు అమృత గడియలు 30 నిమిషాల వరకే ఉన్నాయి. నిమిషానికి ఒక్క క్షణం ఆలస్యమైన ఆ నాగమణి దాని శక్తిని కోల్పోయి నాగమ్మ తల్లి శాపానికి గురవ్వాల్సి వస్తుంది. నీ భార్య దైవ సంభూతురాలు. ఆమె మృగశిర నక్షత్రం దేవగణంలో పుట్టింది. ఆ తల్లి కృప ఆమె మీద మెండుగా ఉంది. అందుకే ఈ నాగమణిని ఆమెకు వరంలా దొరికింది. ఇక నేను చెప్పింది గుర్తుందిగా? 30 నిమిషాలకి ఒక్క నిమిషం ఆలస్యమైన దాని శక్తిని కోల్పోతుంది. జాగ్రత్తగా తీసుకెళ్ళి నేను చెప్పినట్లు చెయ్యి అని చెప్పాడు. ఇక ఆ రోజు పౌర్ణమి రాత్రి 12 గంటల సమయం ఆ నాగరాజుకి పూజలు చేసి నాగమణిని చేతితో తాకకుండా పవిత్రంగా తీసుకుని వచ్చి పంతులు గారు చెప్పిన మంత్రం జపిస్తూ దేవయాని తలపై పెట్టి కళ్ళు మూసుకున్నాడు రాజావారు. ఇక ఆమె అప్పటి వరకు ఉన్న నీరసం తగ్గి ఏదో శక్తి ఆవహించినట్లు ఒక్కసారిగా మామూలుగా మారిపోయింది దేవయాని.
అప్పటి వరకు స్పృహలో ఉన్న ఆమె మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రాజావారిని చూసింది. నాకు ఏమైంది రాజావారు అంటూ లేచి కూర్చుంది దేవయాని. జరిగిందంతా చెప్పాడు రాజావారు. ఇక వచ్చిన పని పూర్తి కావడంతో రాణివారికి చెప్పి ఆ మణిని తీసుకుని గుడికి వెళ్తుండగా అశ్వం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఏమైందో అర్థం కాలేదు రాజావారికి. ఇక ఆలస్యం వలదు అని అశ్వాన్ని దిగి నడుచుకుంటూ గుడికి చేరాడు. కానీ నిమిషం లేటు అవడంతో ఆ నాగమణి దాని శక్తిని కోల్పోయింది. ఇక నాగమణి ఆమె స్థానంలో నిలిపిన ప్రయోజనం లేకుండా పోయింది. ఇక నాగరాజు ఆగ్రహానికి గురై రాజుగారిని కాటేశాడు. రాజావారు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. విషయం తెలుసుకున్న రాజ్యంలోని ప్రజలు శోకసంద్రంలో మునిగిపోయారు. దేవయాని బ్రతుకున్న శవంలా మారిపోయింది. ఇక తీవ్ర మనస్తాపానికి గురైన దేవయాని నాగమణి శక్తి వల్ల బ్రతుకుందే కానీ లేకపోతే ఆమె రాజావారి మృతి చెందినప్పుడే చనిపోయి ఉండేది. ఇక కొడుక్కి జన్మనిచ్చి పురిట్లోనే కన్ను మూసింది. అలా ఆ శాపం తరతరాలకి తగులుతూ తరానికి ఒకరు చనిపోతున్నారు. ఇక నాగమణి ఆ రాజ్యాన్ని పాలించిన రాజుల చేతి నుండి జారి నేపాల్లో ఉన్న శక్తిపీఠం దగ్గరికి చేరుకుంది. ఆ నాగమణిని ఆమె స్థానంలో అమృత గడియల్లో ఎవరు చేరుస్తారో అప్పుడు ఆ నాగమ్మ తల్లి శాంతించి ఆ శాపాన్ని వెనక్కి తీసుకుంటుంది. అందుకే ఆ దేవుడు పూర్వజన్మని ప్రసాదించి దేవయానిని జాన్వికగా పుట్టించి రాణా విక్రమాదిత్యని ఆమెకు భర్తగా పుట్టించాడు. ఈ కార్యం భార్యాభర్తల ఇద్దరి చేతుల మీదుగా జరగాలి. అప్పుడే ఆ మణికి శక్తి ఊపిరి పోసుకుంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.